నమస్కారం అండి. మనం ఇప్పుడు మాదిరెడ్డి సులోచన గారు రచించిన అసూయ అనే కథను విందామా? అసూయ ముందు పుట్టి ఆడవారు తర్వాత పుట్టారని అంటారు కానీ నిజంగా ఆలోచిస్తే అసూయకు ఆడ మగ డిగ్రీలతో నిమిత్తం లేదు. ఉద్యోగరీత్యా కెన్యా వెళ్లాల్సి వచ్చింది. నైరోబీలో ప్లేన్ దిగాను. అధికారులు వచ్చి రిసీవ్ చేసుకున్నారు. హోటల్లో వసతి ఏర్పాటు చేశారు. కెన్యాలో మన మిఠాయిలు, జిలేబీ, రసగుల్లా అన్నీ లభిస్తాయి. ఆకలికి చావన్లే అనుకున్నాను. ప్రపంచ ఖ్యాతిగాంచిన కెన్యా నేషనల్ పార్క్ చూడాలనిపించింది. హోటల్లో మేనేజర్తో మాట్లాడి ట్యాక్సీ చేయించుకుని వెళ్ళాను. ఒకవైపు భగవంతుని సృష్టి అయిన అడవి, రెండో వైపు మానవుని సృష్టి అయిన పూదోట. వాటిలో స్వేచ్ఛగా తిరుగాడే జంతువులు, సింహాలు, పులులు, చిరుత, దుప్పి, జీబ్రా, ఆస్ట్రిచ్, ఒకటేమిటి సమస్త జంతువులు చూడముచ్చటగా ఉన్నాయి. ఆంటీ కారు దిగుదాం, చిన్న కుర్రవాడి తీయని గొంతు వినిపించింది. ఎడారిలో నీరు దొరికినట్టు ఫీల్ అయ్యాను. ఎవరో తెలుగు మాట్లాడేవారు లభించారు. ప్రక్కకు చూశాను. ఓ 25 ఏళ్ల స్త్రీ కారు స్టీరింగ్ ముందు కూర్చుంది. పక్క సీట్లో 5 ఏళ్ల అబ్బాయి కూర్చున్నాడు. అందం కంటే ఆమె అలంకరణ ఆమెకు ఆకర్షణ తెచ్చిపెట్టిందంటే అతిశయోక్తి కాదేమో. ఇక వెళదాం చిన్న, ఆమె గొంతు వినిపించింది. ఆలస్యం చేస్తే ఆవిడ వెళ్ళిపోతుందేమోనని గ్లాస్ ఎత్తి మాట్లాడాను. ఏమండి, మీరెక్కడుంటారు? నా ప్రశ్నకు ఆమె తెల్లబోయింది. కొత్తవాడిని చేసిన చొరవకో లేదా తెలుగువారున్నారని సంతోషమో. ఇక్కడ మాట్లాడటం కుదరదు, మీరెక్కడున్నారో చెప్పండి అన్నాను. మా అడ్రస్సు చాలా గందరగోళం, మీరెక్కడుంటారో చెప్పండి. నా హోటల్ పేరు చెప్పాను. ఆమె కారు కదిలింది. వెంటనే ట్యాక్సీ కదిలింది. ఆమె హోటల్ ముందు కారు పార్క్ చేసి నిల్చుంది. ఆమె చేయి పట్టుకుని కుర్రవాడు దిక్కులు చూస్తున్నాడు. ఇప్పుడే వచ్చారా అన్నాను. నా ట్యాక్సీ కాస్త నెమ్మదిగా చుట్టూ తిరిగి వచ్చింది. అవునండి, కొత్తవారిలా ఉన్నారే అన్నది చిన్నగా నవ్వుతూ. అదేమిటండి, నా ముఖాన కొత్తవాడినని రాసుందా? అది కాదులేండి, పాతవారు తోటి భారతీయులను పలకరించేందుకు సాహసించర్లేండి అన్నదామె. ఆమె నవ్వుకు పలువరుస బయటపడింది. ఆంటీ కూల్ డ్రింక్, అబ్బాయి మారా మొదలుపెట్టాడు. రండి, గదిలోకి వెళ్ళి మాట్లాడుకుందాం. నా వెంట వారిద్దరూ వచ్చారు. బాయ్ని పిలిచి కూల్ డ్రింక్స్ తెప్పించాను. చెప్పండి, మీరెక్కడుంటారు? ఆమె తన అడ్రస్ చెప్పింది. దేశం కాని దేశంలో మన వారిని చూస్తే ప్రాణం లేచి వచ్చిందంటే నమ్మండి అన్నాను. సహజమేగా, మీరు పోస్టింగ్ ఇక్కడే అయిందా? ఉండడం ఇక్కడే, రూరల్ ఏరియాలో స్టడీ టూర్ అప్పుడప్పుడు చేయాలి. మీరెన్నాళ్ళయిందొచ్చి? 1.5 సంవత్సరం అవుతుంది. అన్నయ్య ఇక్కడే వ్యాపారం చేస్తూ ఉండిపోయాడు. 3 ఏళ్ల క్రితం వచ్చినప్పుడు వదిన రమ్మని మరీ మరీ చెప్పింది. నేను వచ్చేసరికే వదిన జబ్బుతో తీసుకుంటుంది. నేను వచ్చిన 2 నెలలకు ఆమె మరణించింది. వీడు ఒంటరి వాడైపోయాడు.
బాధగా పిల్లవాడి వీపు నిమిరింది. సారీ అన్నాను ఏమనాలో తెలియక. అన్నయ్య ఒంటరివాడైపోయాడు. కాలక్షేపానికని దగ్గరే ఉన్న మిషన్ స్కూల్లో పనిచేస్తున్నాను. ఈ సంవత్సరాంతమున చిన్నాన్ని తీసుకుని వెళ్ళిపోదాం అనుకుంటున్నాను. అమ్మ అన్నయ్యని పిలుచుకురమ్మని రాసింది. రెండో వివాహానికి ప్రయత్నిస్తారేమో అన్నది. నేను నా వివరాలు చెప్పాను. పదండి, మా ఇంటికి దగ్గరలోనే అద్దిళ్ళు దొరుకుతాయి. ఒంటరి పురుషులు హోటల్లో ఎక్కువ రోజులుంటే మంచిది కాదు నవ్విందామె. ఆమె వెనకాలే వెళ్ళి కారులో కూర్చున్నాను. మొదట కారు మెయిన్ రోడ్లో ఉన్న పెద్ద బిల్డింగ్ ముందాగింది. రండి, అన్నయ్యతో చెప్పి వెళ్ళిపోదాం. అందరం లోపలికి వెళ్ళాం. టెలిఫోన్ దగ్గర ఓ 35 ఏళ్ల వ్యక్తి నిల్చుని మాట్లాడుతున్నాడు. గ్రే కలర్ సూట్లో హుందాగా కనిపిస్తున్నాడు. పోలికలను బట్టి అతనే ఆమె అన్నగారని గ్రహించాను. అన్నయ్య, వీరు. నా పేరు అడగలేదు అంతవరకు, మధ్యలో ఆగిపోయింది. మిస్టర్ లక్ష్మణ్, నాకు నేనే గౌరవం ఇచ్చినట్లు పరిచయం చేసుకున్నాను. ఓ, I'm Gopal, ఈమె నా చెల్లెలు సునంద. ఆయన తమాషాగా పరిచయం చేశాడు. నిజమే అన్నయ్య, నాకు మతిమరుపు ఎక్కువ అవుతుంది, నా పేరు చెప్పలేదు. మరి నా పేరో? చిన్న ముందుకొచ్చాడు. వీడు మాస్టర్ ఉదయ్ కుమార్, సునంద అన్నది. నువ్వు వెళ్ళి అతనికి కావలసిన ఏర్పాట్లు చూడు నందా, నేను అరగంటలో వచ్చేస్తాను గోపాల్ చెప్పారు. అబ్బాయితో ఇరువురము ఇల్లు చేరాం. సునంద ప్రతి పనిలో ప్రవీణురాలు. కమ్మని భోజనం కొసరి కొసరి తినిపించింది. నిమిషాల మీద గది ఏర్పాటైంది. మర్నాడు గోపాల్తో వెళ్ళి ఇల్లు మాట్లాడుకుని వచ్చాను. నందా, మొన్న మెహతా ఖాళీ చేసిన ఇల్లు వీరికి కుదిర్చాను. మంచిది, వంట మనిషి కుదిరే వరకు ఇక్కడికి రండి మహాశయ, ఏం మొహమాట పడవద్దు, భోజనం చేసి అన్నయ్యతో కారులో వెళ్ళిపోదురు సునంద ఆహ్వానించింది. వారి మాటను కాదనలేక వెళ్ళాను. వారి అభిమానానికి ఉక్కిరి బిక్కిరైపోయాను. గోపాల్ బిజీ మనిషి. సునందే కారులో తిప్పి అన్నీ కొనిపించింది, సర్దడానికి సాయము చేసింది. నేను పని ముగించి త్వరగా వచ్చిన రోజు చిన్న సునంద వెంబడి షికారుకు వెళ్ళేవాణ్ణి. త్వరగా డ్రెస్ వేసుకుని నిలువుటద్దంలో మరోసారి చూసుకున్నాను. ఈ మధ్య నా దుస్తులపై శ్రద్ధ చూపుతున్నాను. అదంతా సునంద మెప్పు కోసమంటే అతిశయోక్తి కాదేమో. ఆ రోజు చిన్న పుట్టినరోజు. 5ంటికి పార్టీకి రమ్మని చెప్పారు. మరోసారి తలదూకుని చిన్న కోసం కొన్న టాయ్స్ ప్యాకెట్ పట్టుకుని వెళ్ళాను. అప్పటికే హాలు కిటకిటలాడుతుంది. రా లక్ష్మణ్, గోపాల్ ఎదురొచ్చి తీసుకువెళ్ళి అందరికీ పరిచయం చేశాడు. వీరు వీరాస్వామి, మైసూరు. వీరు కుమారన్, మద్రాసు నుండి వచ్చారు. వీరు బాలచందర్, సుకుమారన్, రిసల్స్ అంతా కేరళ. వీరు రంగనాథం గారని మన ప్రాంతపు వారే. అలాగే ఓ 10 మంది గుజరాతీలను పరిచయం చేశాడు.
ఆడవారంతా ఒకచోట చేరి కబుర్లు చెప్పుకుంటున్నారు. సునంద ఎక్కడా కనిపించలేదు. చనువుగా ప్రక్క హాల్లో నుండి లోపలికి వెళ్ళాను. చిన్నాకి బోటై కడుతుంది. నమస్తే అన్నాను. నమస్తే అండి, త్వరగా వచ్చి సాయం చేస్తారనుకుంటే అందరికంటే లేటుగా రావడం తెలిసిందిలేండి. ఈరోజు గంటసేపు అద్దం ముందు కూర్చుని ఉంటారు అన్నది నా వంక చూస్తూ. నిజంగా నా శ్రమ ఫలించినందుకు నన్ను నేను అభినందించుకున్నాను. మీరింకా ముస్తాబు కాలేదు, పోనీ నన్ను సాయం చేయమంటారా? కానివ్వండి, జడలుతారా? వెక్కిరిస్తూ చిన్న అలంకరణ పూర్తి చేసింది. వీణ్ణి అన్నయ్యకి అప్పగించి అతిథులకు చల్లని పానీయాలు ఇవ్వండి, 5 నిమిషాల్లో వచ్చేస్తాను. ఆమె బాత్రూంలోకి వెళ్ళింది. నేను చిన్న బయటకు వచ్చాం. పార్టీ ముగిసింది. సునంద పాడుతుందని నాకు తెలియదు. కొందరు గుజరాతీలు బలవంతాన పాడించారు. చక్కగా శ్రావ్యంగా పాడింది. అందరూ అభినందించాక నేను వెళ్ళి అభినందించాను. మీరు ఇంత బాగా పాడతారని నాకు తెలియదు. మీకు తెలియనివి చాలా ఉన్నాయి. ఆమె వరప్రసాదినోయ్. పాడుతుంది, ఆటల్లో మనందరినీ ఓడిస్తుంది, చిత్రాలు గీస్తుంది, వంటలను మీరు రుచి చూసే ఉంటారు. కుట్లు అల్లికలు ఒకటేమిటి? ఒకతను అన్నాడు. చాలండి మిస్టర్ రూపాణి, మీ ఆవిడకు చెప్తాను. నేను ఇక్కడే ఉన్నాను సునంద, నాకు తెలీదా? ఒక గుజరాతీ స్త్రీ ముందుకొచ్చి సునంద భుజం చరిచింది. అందరూ వచ్చి చిన్నాన్ని ఆశీర్వదించి వెళ్ళిపోయారు. నేను వెళ్తానని లేచాను. గోపాల్ ఆపారు. సునంద, లక్ష్మణ్ భోజనం చేయాలి కదూ? వెళ్తానంటున్నారేమిటి? ఇంకా కడుపులో చోటేది, అరువు కడుపు తెచ్చుకోవాలి. నేను ఇస్తాలేండి, లోపల నుండి సమాధానం వచ్చింది. పనివారి సాయంతో అన్నీ సర్దించేసి తను గీసిన చిత్రాలు చూపింది. వారి కుటుంబంతో దినాలు క్షణాల్లా గడిచిపోతున్నాయి. చిన్న ఊరు. అక్కడ స్కూల్ను చూద్దామని వెళ్తుంటే ఒకచోట విచిత్రమైన దృశ్యం కంటబడింది. ఆవు ధమన్లు సిర్లు గంటు పెట్టి వాటి రక్తం తాగుతున్నారు. ఆ దృశ్యం చూడగానే నా కళ్ళు తిరిగిపోయినాయి. వెనక్కు తిరిగాను. నేను మాంసాహారినే, అయితే అంత హృదయాన్ని కలిచివేసే దృశ్యాన్ని ఎప్పుడూ చూడలేదు. గదిలోకి వచ్చి నిద్రపోదామన్న కళ్ళ ముందు ఆ నగిపు బొర్రలోకి దుమికే రక్తమే కంటపడసాగింది. వీరాస్వామి వచ్చి పిలిచాడు. టీ ఇచ్చారు ఇంటికి వెళ్ళాక. ఎలా ఉంది నైరోబీ? భగవంతుని దయవల్ల, గోపాల్ సహాయం వల్ల ఇంతవరకు ఇంటిపై అంత ధ్యాస పోవడం లేదు అన్నాను. అయితే గోపాల్ గారి మోసంలో నువ్వు పడ్డావన్నమాట, గుంభనంగా నవ్వారాయన. అంటే? ఆశ్చర్యంగా చూశాను. మనకెందుకులేండి, వీరాస్వామి భార్య అంది. ఆయన మనలా మోసపోకముందే హెచ్చరించుదాం. అతను సహాయం చేసినట్టే చేసి రేపటి నుండి మీ దగ్గర డబ్బులు ఆగుతాడు. ఆ చెల్లెలు తెలివైన పిండం. ఒక్క రోజులో నైరోబీలోని మొగాళ్ళనంతా దోచేస్తుంది. దానికి వచ్చే విద్య లేపాటో గాని ఆ గుజరాతీ మగోళ్ళంతా దీన్ని కొంగుచ్చుకుని తిరిగేవారే. ఆడవారి కామెంటు. నన్ను ఎప్పుడూ అడగలేదండి అన్నాను. ముందు ముందు జాగ్రత్త.
ఆలోచిస్తూ ఉండిపోయాను. ఆ సాయంత్రం ఎక్కడికి వెళ్ళబుద్ధి కాలేదు. అలవాటు ప్రకారం చిన్నాన్ని తీసుకుని సునందొచ్చింది. ఎప్పట్లా నిష్కల్మషంగా మాట్లాడలేకపోయాను. ఎందుకంత గంభీరంగా ఉన్నారు? ఏం లేదు, కాస్త తల భారంగా ఉంది. అయితే వేడి కాఫీనే మందు. త్వరగా వెళ్ళి కాఫీ చేసి తీసుకొచ్చింది. కాఫీ త్రాగుతుండగా సునంద తనొచ్చిన పని చెప్పింది. అన్నయ్య చెప్పా పెట్టకుండా టాంజానియా వెళ్ళాడు, కొంత డబ్బు సర్దగలరా అన్నది. వీరాస్వామి చెప్పిన విషయం గుర్తుకొచ్చింది. ఇవ్వద్దు అనుకున్నాను, కానీ ఒక్కసారి ఇచ్చి వారు చేసిన సాయం నుండి విముక్తి పొందాలనుకున్నాను. ఆమె అడిగినంతా ఇచ్చాను. టీవీ చూద్దాం రండి. ఈరోజు ఎక్కడికి రావాలని లేదు. ఆమె వెళ్ళిపోయింది. విపరీతమైన అనుమానాలతో మనసు తికమక పడసాగింది. మర్రోజు టీ త్రాగుతూ హోటల్లో కూర్చున్నాను. రంగనాథం వచ్చాడు. చాలాసేపు ఇద్దరం మాట్లాడుకున్నాం. సాయంత్రాలు ఎలా గడుపుతున్నావు? గోపాల్ వాళ్ళ ఫ్యామిలీతో షికారు వెళ్తాను. వెళ్ళండి, కానీ మీ జాగ్రత్తలో మీరుండండి. ఆ సునందుందే, అదో వ్యభిచారి. దాని వగలు, దాని కులుకు, ఓహో నన్ను వల్ల వేయాలని చూసింది. నేనా పడేది? ఆ గుజరాత్ వాళ్ళంతా నాకెందుకులే. నాకు ఆమె ప్రవర్తనలో లోపమేమీ కనిపించలేదండి. చాలా సాయం చేస్తారు, చేస్తారు, తర్వాత క్షవరమూ చేస్తారు. ఆ చిత్రాలు అది గీసినవా, దానికి బోలెడు మంది ప్రియులు అన్నాడు. ఆ ప్రసంగం ఇష్టం లేక మరేదో మాట్లాడాను. మరో ఇద్దరు అలాగే చెప్పారు. కొంతైనా నిజం లేనిది అందరూ ఎందుకు చెప్తారు? ఏమైనా గోపాల్ ఫ్యామిలీతో పరిచయం తగ్గించాలనుకున్నాను. వారు చేసిన సహాయానికి నేనిచ్చిన డబ్బుకి చెల్లయింది. చెప్పుడు మాటలు విన్నప్పుడు విచక్షణ, విద్య అన్నీ మూలకుపోతాయి. సునంద వచ్చే సమయం తెలుసు. వీరాస్వామి ఇంటికో రంగనాథం ఇంటికో వెళ్ళిపోయేవాడిని. ఆదివారం ఉదయం పడక దిగకముందే సునంద ప్రత్యక్షమైంది. అమ్మయ్య, ఉన్నారా? ఎన్నిసార్లు మీ ఇంటి చుట్టూ తిరిగాను మహాశయ. అంత ముంచుకుపోయే పనులు ఏమున్నాయి? ముంచుకుపోయే పనులు మీ ఆడవాళ్ళు చేస్తారు, మేం కాదు అన్నాను. నా వ్యంగ్యాన్ని అర్థం చేసుకోలేదు. పకపకా నవ్వుతుంది. ఉన్నట్టుండి ఆడవారిపైకి దాడికి వెళితే ఎలా? పదండి, నాకు చాలా పనుంది. కొత్తగా ఎవరో ఢిల్లీ నుంచి వచ్చారట, మా ఇంటికి వస్తున్నారు అన్నది. సారీ, నాకు వీరాస్వామి ఇంట్లో భోజనం ఉంది. ఆమె నా వంక చిత్రంగా చూసింది. ఏ, వెళ్ళకూడదా? వెళ్ళండి. ఆమె ముఖం గంభీరంగా మారిపోయింది. ఇదిగో ఆ రోజు తీసుకున్న డబ్బు. అన్నయ్య వచ్చిన దగ్గర నుంచి తేవాలనుకుంటూ తేలేకపోయాను. బల్లపై పెట్టి వెనక్కి తిరిగింది. తిరిగి తీసుకునే ఉద్దేశంతో నేను ఇవ్వలేదు. దానం ఇచ్చారా?
ఆమె ముఖం ఎర్రబడింది. మిస్టర్ లక్ష్మణ్, మీరు విచిత్రంగా ప్రవర్తిస్తున్నారు. ప్రొద్దుటే అబద్ధం ఆడారు. సరే వస్తాను. ఆమె వెళ్ళిపోయింది. తర్వాత కాలకృత్యాలు తీర్చుకుని వీరాస్వామి ఇంటివైపు బయలుదేరాను. వారి పని కుర్రవాడు వరండాలో కూర్చుని కూనిరాగం తీస్తున్నాడు. నేను అడగకుండానే సోది మొదలుపెట్టాడు. అమ్మగారికి చాలా ఇబ్బందిగా ఉంటే రాత్రి సునందమ్మగారు ఆసుపత్రికి తీసుకెళ్లారు. ఈ పూట బాబుగారి భోజనం అక్కడే. వాడు వచ్చి రాని ఇంగ్లీష్లో ఏదేదో చెప్పాడు. నా ముఖంపై ఎవరో లాగి కొట్టినట్టయింది. నీరసంగా వెనుదిరిగి వచ్చాను. మరో 4 రోజులు తప్పించుకు తిరిగాను. ఒంటరితనం బెబ్బుల్లా వెంటపడింది. చిన్న చిలిపి చేష్టలు గుర్తుకు రాసాగినాయి. ఇక నిగ్రహించుకోలేక గోపాల్ ఇంటికి వెళ్ళాను. గోపాల్ ఎటో వెడుతున్నాడు. నన్ను చూసి చిరునవ్వు నవ్వాడు. ఏం మనిషివయ్యా, ఒకేసారి మాయమయ్యావు? రంగనాథం కాలు బెణికింది, మనింట్లోనే ఉన్నాడు. నేను ఒక గంటలో వచ్చేస్తాను, సునందతో కబుర్లు చెబుతూ ఉండు. ఆయన వెళ్ళిపోయారు. హాల్లో అడుగుపెట్టి గదిలో నుండి వచ్చే మాటలు విని ఆగిపోయాను. వారి ప్రవర్తన నాకు అలా కనిపించలేదు రంగనాథం గారు. సునంద గొంతు. సరి, నేను చెప్తే నమ్మరు. అతనికి బార్గర్ల్స్ సరిపోవడం లేదు. మీ వెంటపడి మీరు లొంగరని తెలుసుకుని నా ఎదుట నానా మాటలు అన్నాడు. ఈసారి అలాంటి ప్రస్తావన తెస్తే మర్యాద దక్కదన్నాను. కానీ ఒక్కనాడు అనుచితంగా ప్రవర్తించలేదు. అంత దొంగవేషం, త్రాగుడు, ఆటలు, అయ్యో పూర్తిగా చెడిపోయాడండి. పోనివ్వండి, అతని కర్మ. మీదెంత విశాల హృదయం అండి. అతను మిమ్మల్ని గోపాల్ గారిని అన్న మాటలు చెబితే చెప్పొద్దులేండి, ఎవరి పాపం వారిది. నిజంగా ఆ క్షణంలో సభ్యత అడ్డొచ్చింది కానీ అతన్ని చితకతన్నాలనిపించింది. సునందకు ముఖం చూపించాలనిపించలేదు. వెనుదిరిగి వచ్చేశాను. ఎంత ఆలోచించినా నాకు అర్థం కాని విషయం ఒక్కటే, రంగనాథం ఎందుకంత అబద్ధం ఆడాల్సి వచ్చింది? నేను తాగుబోతునని కాంతాలోలున్నని సునంద నమ్మితే? నమ్మని నాకే, ఆమె నా బంధువు కాదు. సరిపెట్టుకో చూశాను. కానీ మనసు ఎదురు తిరిగింది. ఆనాడే మరో సత్యం తెలుసుకున్నాను. సునంద పట్ల నాకు మరేదో భాష కందని భావం నా హృదిలో ఉందని. రాత్రి 7 గంటలైంది. వంటవాడు బల్లపై అన్నీ అమర్చి వెళ్ళిపోయాడు. భోజనం చేద్దామని చేతులు కడుక్కుంటున్నాను. గలగల నవ్వుతూ సునందొచ్చింది. వెనకాలే చిన్నా వచ్చాడు. భలే చిక్కు తెచ్చిపెట్టారండి. సాయంత్రం లక్ష్మణ్ మన ఇంటికి వచ్చాడు అంటారు అన్నయ్య, రాలేదంటాను నేను. అరగంట వాదించుకున్నాక అర్థమైంది. అయ్యగారు వచ్చి శ్రీ రంగనాథం గారు చేయని నిందాలాపములు విని వెనక్కి వచ్చారు. అవునా? సోఫాలో కూర్చుంది. అంతే సునంద, నేను వారి మాటలు నమ్మి మిమ్మల్ని అపార్థం చేసుకున్నాను. అతను చెప్పినవి చెప్పాలంటే ఉచితం అనిపించలేదు. నేను ఆమెకు ఎదురుగా కూర్చున్నాను. నాకు తెలుసు లక్ష్మణ్ గారు, మీరు నిజం కొన్నాళ్ళకైనా తెలుసుకుంటారు, నేనెందుకు చెప్పాలని ఊరుకున్నాను. అంటే వారనే మాటలు తెలుసా?
ఎన్నాళ్ళు దాగుతాయి? అందరూ మాతో సాయం పొంది వెనకాల ఎన్నో మాటలంటారు. నాకు తెలుసు. మంచివారని సహాయం చేసి చనువుగా ఉంటే ప్రతివాడు నా శీలాన్ని శంకిస్తాడు. ఇదంతా తెలిసి కూడా మళ్ళా ఆ వెధవను ఇంట్లో ఎందుకు పెట్టుకున్నారు? అది అన్నయ్య ఆజ్ఞ. ఆయన ఈ సంకుచిత విషయాలకు అతీతుడు. ఇప్పుడే ఎవరో ముస్లిమ్స్ అట తీసుకొచ్చి గది ఏర్పాటు చేస్తున్నాడు. అంత సాయం పొంది వెనకాల అలా మాట్లాడటానికి నాకు కారణం కనిపించదు. అసూయ అంటూ ఒకటి మనిషి హృదయంలో బయలుదేరితే దాని ముందు కారణం, మంచితనం, విచక్షణ అన్నీ మాయమవుతాయి. అసూయ అంత చెడ్డది మరొకటి లేదండి. అన్నయ్యకున్న పలుకుబడి హోదా చూస్తే అసూయ, నాకున్న ఆత్మవిశ్వాసం చూస్తే అసూయ. మనం చెడిపోయేదేం లేదు, వారు అసూయతో వారే దగ్ధమవుతారు. పదండి, రంగనాథాన్ని కాస్త ఏడ్పించాలి. అతని మాటలు నమ్మావా సునందా? అతని మాటలే కాదు, ఎవరు చెప్పినా నమ్మను. వీరాస్వామి కూడా ఎన్నో చెప్పాడు. అవన్నీ పునర్విమర్శ చేసుకోవటానికి తగిన మాటలు కావు. రండి. ఇరువురం లేచాము. సునంద మాటను త్రోసివేయలేక వెళుతున్నాను కానీ నాకు సుతరాము ఇష్టం లేదు. కారు దిగి ఇంట్లో అడుగు పెట్టగానే గోపాల్ నా భుజం చరిచి నవ్వాడు. Meet my close friend Lakshman. ఇతనేమో రఫీ. నూతన వ్యక్తితో చేతిని కలిపాను. సోఫాలో కూర్చున్న రంగనాథాన్ని క్రీగంట పరీక్షించాను. అతని ముఖం చిటపట్లాడుతుంది. అందరం కూర్చున్నాక సునందొచ్చింది. ముఖం అంత బాధగా పెట్టారు, కాలు నొప్పిగా ఉందా రంగనాథం గారు? నవ్వును బిగబట్టి అడిగింది. ఊ అన్నాడు. సునంద గోపాల్ వైపు తిరిగింది. ఎవరో దుర్మార్గులు నాపై ఉన్నవి లేనివి కల్పించి లక్ష్మణ్ గారికి చెప్పారట. నేను వేశ్య కంటే అన్యాయమట. మీరు ఆహ్వానించే అతిథులంతా నా కోసం వస్తారట. వారిని మోసగించిన డబ్బుతోనే మీ వ్యాపారం నడుస్తుందట. ఇలాంటి మాటలు విని ఈ మహానుభావుడు నమ్మేశాడు. అదేమిటో తేల్చుకుందాము అన్నదెవరో అడుగుదామని పిలుచుకొచ్చాను. సునంద ఆ మాటలు అంటుండగా కెమెరా ఉంటే రంగనాథాన్ని ఫోటో తీయాల్సింది. మిస్టర్ గోపాల్, నేను ఈ బాధ భరించలేను, కాస్త డాక్టర్ దగ్గరికి వెళ్ళాలి, ట్యాక్సీ తెప్పించు. రంగనాథం గేర కంఠంతో అరిచాడు. ఏమిటి ఈ మాటలు అర్థంగాక రఫీ అడిగాడు ఇంగ్లీష్లో. ఏం లేదు, ఇతనికి కాలు నొప్పి అధికంగా ఉంది, నేను ఇప్పుడే డాక్టర్కు చూపించొస్తాను. గోపాల్ రంగనాథాన్ని తీసుకుని వెళ్ళిపోయాడు. సునంద వైపు చూశాను. పాపం భోజనాలు అయ్యాక అనాల్సింది, ఇక రాడు అన్నది. ఆమె అన్నట్టే అయింది. గోపాల్ ఒంటరిగా తిరిగొచ్చాడు. నీ గురించి ఆ మాటలన్నది అతనేనేమిటి? ఎంత రమ్మన్నా ఇంటికి పెడతానని పట్టుబట్టాడు. అవునన్నయ్యా, శ్రీ లక్ష్మణ్ గారికి బార్ గర్ల్స్కి ఫ్రెండ్షిప్ అట. ఈయన త్రాగే సీసాలకు అంతే లేదట. నా వంక కొంటెగా చూస్తూ అంది సునంద. గుడ్ గాడ్, ఇంత గొడవ జరిగిందా? లక్ష్మణ్, స్వయంగా చూసే వరకు ఎవరేం చెప్పినా నమ్మకోయ్.
ఒకే పొరపాటు పదే పదే చేస్తామటండి అన్నాను నవ్వుతూ. చాలాసేపటి వరకు పేకాడాం. ఇప్పుడు వదిలి వచ్చేందుకు ఓపిక లేదోయ్, పడుకోరాదు. నిజంగా సునందను ఆమె పరిసరాలను వదిలి వెళ్ళాలని లేదు. నా కోసం తన గదిలో పడక వేసి అన్నగారి గదిలోకి తన పడక మార్చుకుంది. ఆ కూజాలో నీళ్లుంటాయి, ఆ పక్కన బిస్కెట్లున్నాయి. అవి చిన్నవి. నేను తినకూడదా? ఎందుకు తినకూడదు? కావాలంటే బీరువాపై ఇంకా ఉన్నాయి. సునంద, అస్పష్టంగా ఉంది నా గొంతు. చెప్పండి. ఏం లేదు. దాటవేయక చెబుదురు. ఆమె కొంచెం దగ్గరగా వచ్చింది. కిటికీలో నుండి వచ్చిన చల్లగాలి ఆమె ఒంటి సువాసనలు నా ముక్కు పుటాల వరకు తెచ్చింది. ఏం లేదు, నిజంగా నీకోసమే ఇక్కడికి వస్తున్నాను. బావుంది నవ్విందామె. ఆమె బుగ్గలు రాగరంజితం కావడం చూశాను. పడుకోండి, పొద్దుపోయింది, రేపు మాట్లాడొచ్చు. చిన్నగా నా భుజం తట్టి ముందుకు సాగింది. ఆమె చేతిని అందుకుని గట్టిగా నొక్కి వదిలాను. వెనుదిరిగి మధురహాసం ఒలికించి ఒకటే పరుగు తీసింది. రేపు ఈ విషయం అదే మేమిరువురం వివాహం చేసుకుంటామని చెబితే అప్పుడు ఈ అసూయాపరుల ముఖం ఎలా ఉంటుందో చూడాలి. సునంద గది ఆమె మంచం అనగానే ఒళ్ళంతా పులకరించింది. కలల్లో ఎప్పుడు నిద్రపోయానో నాకే తెలియదు. కథ పేరు అసూయ. రచించిన వారు మాదిరెడ్డి సులోచన గారు.
విన్నారు కదండి. మరి ఈ కథ మీకు నచ్చిందా? నచ్చినట్టయితే లైక్ చేసి మరో నలుగురికి షేర్ చేయండి. అలాగే ఇంత మంచి కథను మనకు అందించిన రచయిత్రి గారికి మనందరి తరపున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ రేపు మరో మంచి కథతో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు ఉంటానండి.